ఏమయ్యా గుంపు మేస్త్రి, నీ చేతగాని తనం వల్ల, నువ్వు చూస్తున్న విద్యాశాఖ నిర్లక్ష్యం వల్ల గిరిజన బిడ్డ తోటి విద్యార్థులతో ఆడుతూ పాడుతూ చదువుకోవాల్సిన బిడ్డ నువ్వు పెట్టిన పురుగులన్నం తిని, నీ ప్రభుత్వం పెట్టిన విష ఆహారం తిని ఇరవై ఐదు రోజుల పాటు వెంటిలేటర్ మీద నరకం అనుభవించి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడి ఇవాళ కన్ను మూయడం జరిగింది. ఇది ముమ్మాటికి ప్రభుత్వం హత్య, ఇది ముమ్మాటికి రేవంత్ రెడ్డి నిర్లక్ష్యం వల్ల జరిగిన హత్య అనే చెప్పవచ్చు. ఇదే నారా ప్రజాపాలన అంటే? ఇదే నారా ఇందిరమ్మ రాజ్యం అంటే? ఇందుకే చేస్తున్నారా విజయోత్సవాలు? ఎవడి కోసం రా విజయోత్సవాలు? ఆడబిడ్డలకు అన్నం పెట్టనోడివి ఆదానితో ఒప్పందాలు చేసుకోబడితివి. గురుకుల పాఠశాలల్లా మెరుగైన అన్నం పెట్టలేనోడివి, వైద్యం అందించలేనోడివి ఇరవై ఏడు సార్ల ఢిల్లీకి పోయి నీ సీటు కాపాడుకోవడానికి ప్రదక్షిణలు చేయబడితివి. ప్రజా పాలన అని ఊదరగొడితివి. ప్రజలను ముంచే పాలనను తీసుకొచ్చి ఆత్మహత్యలు హత్యలు జరిగే విధంగా పాలిస్తుండబడితివి. ఏం జరుగుతుందిరా ఈ రాష్ట్రంలో? ఎవడన్నా ఇదివరకు జరిగింది ఇప్పుడు జరిగింది అనేటోడు ఎవడన్నుంటే మీ బిడ్డలకు తీసుకుపోయి, మంత్రులకు అధికారుల బిడ్డలకు తీసుకుపోయి ఈ పురుగులన్నం తినిపిరి. కడుపు కోత అంటే మీకు తెలుస్తది. మీరాబాయి అక్కడ ఏడుస్తుంటే ఒక్కొక్కరి కడుపులు తరుక్కపోతానే. ఎందుకింత నిర్లక్ష్యము? నీ కక్షపూరితమైన రాజకీయాలను బంద్ చేసి ఇప్పటికైనా పాలన మీద దృష్టి పెట్టు గుంపు మేస్త్రి. బూతులు బంద్ చేసి బువ్వ పెట్టు, తగిన ఎక్స్గ్రేషియా కల్పించు, ఆ కుటుంబాన్ని ఆదుకో. లేకపోతే ఈ తెలంగాణ సమాజం నిన్ను, నీ పాలనను చరమగీతం పాడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.